చెవులు మూసుకోండి, ఒకరు ముక్కులు మూసుకోండి. ముక్కులు తెరుచుకోవచ్చు కదా.
కళ్ళు, చెవులు, నోరు
నోరు.
రెండు మూసుకుంటూ పో. నేను కాంటే ముక్కు మూసుకుంటా.
వాడు ముయ్యాలంటే అరిటాకు తీసుకురావాలా?
మా బ్రదర్స్తో సరదాగా బాగుంటుందని అలాగే పెట్టేశాను.
హలో హాయ్ అండి.
అందరికీ నమస్కారం, welcome to Manasa vlogs. ఇది మొన్న అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను కదండి, అక్కడైతే బయట ఫుడ్ చేసుకొని చాలా ఎంజాయ్ చేశాం. ఫిష్ కబాబ్ చేయడానికి ఇంట్లోనే అన్ని ప్రిపరేషన్ అయితే చేసుకున్నాము.
ఫస్ట్ పార్ట్ అయితే పెట్టాను, ఇది సెకండ్ పార్ట్ అండి.
కాసేపు మ్యాగ్నెట్ అయితే బాగుంటాయని.
ఫిష్ కబాబ్కి అయితే ప్రిపరేషన్ చేస్తున్నాడు మా అన్న. ఫిష్ అయితే నీట్గా కడిగైతే పెట్టుకున్నామండి. ఎన్ని కిలోలన్నా?
అది 3.5 kg.
3.5 kilo. దీనికైతే ఇప్పుడు మసాలా వేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. వేసేయన్నా. ఉప్పు తగినంతండి, ఉప్పు కొలమానం లేదు.
సాల్ట్ అప్పుడే వేసా, సరిపోతే మళ్ళీ అది ప్లేట్
కారం మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేము బాగానే తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటాం. ధనియాల పొడి, దాంతోపాటు ఫిష్ కబాబ్ మసాలా. ఎన్ని ప్యాకెట్లు వేసుకున్నామంటే 3 కిలోలకు గాను
3 సార్లు కదా,
నాలుగు ప్యాకెట్లు. ఎంత 10 రూపీస్వా 20 రూపీస్ అన్నా? ఇవి 10 రూపీస్ ప్యాకెట్లు 4 ప్యాకెట్లు అయితే వేసుకున్నాము.
10 రూపీస్.
కార్న్ఫ్లవర్ అక్కడ ఉంది చూడన్నా, ఇది కార్న్ఫ్లవర్ అనమాట.
పిండ్లు ఉంటాయి
పిన్నులు ఉంటాయి, జాగ్రత్తగా వేసుకోండి. అందుకే మేము పక్కకు తీసేసాం. పట్టుకున్నాడు కోసేస్తాం. ఇవి ఇదెంతన్నా? ఈ ప్యాకెట్ ఎంత ఒకటి?
తెలియదే మనకు. 10 రూపీసే, అన్నీ 10 రూపీస్
10 రూపీస్ ప్యాకెట్లే. రెండంటే ఒక 100 గ్రాములు ఉంటాయి.
అంతే. గ్రామ్స్
ఇది కాస్త క్రిస్పీగా ఉండడానికి ఏయన్నా పెప్పరు ఒక ప్యాకెట్ వేసుకుందామా?
రెండు రెండు వేద్దామా? రెండు వేసాయి, రెండు కానీ మూడు వేసినా కూడా ఓకే, ఎందుకంటే ఎక్కువ నీసు వాసన రాకుండా.
రెండు. బ్లాక్ పెప్పర్ వేస్తే చికెన్ ఫ్రై కానివ్వండి, అలాగే ఫిష్ కబాబ్ కానివ్వండి, నీసు వాసన రాకుండా ఉంటుంది. కంతక అల్లం తెల్లగడ్డ పేస్ట్ కంతక
అక్కడే ఈ అమ్మకి ఇచ్చాను,
అక్క దగ్గర ఉంది. నిమ్మకాయలు ఉండే దాంట్లో,
ఇంకా కట్ చేసింది.
ఈడే కట్ చేసుకుందాం. మేము బాగా రసం ఉన్న నిమ్మకాయలు ఈ నది కోసేస్తాను.
రసం లేదు,
రసం లేదా? మీరైతే రసం ఉన్న నిమ్మకాయలు వేసుకోండి, మేమైతే వేస్తాం. చేను దగ్గరికి వెళ్తాం కాబట్టి అక్కడ ఉంటే వేస్తాం, నిమ్మకాయ ఖచ్చితంగా వేస్తాం. దాంతోపాటు అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్స్ ఉంటాయి, సరిపోతుంది కదన్నా?
చాలు.
ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి దీంట్లోకి. ఆయిల్ వేసి కలుపుకుంటాం. నవ్య కొంచెం ఆయిల్ ఎత్తుకోనన్న. మేము దీన్ని ఇక్కడైతే కలిపి పెట్టుకునేస్తే అక్కడికి పోయేసరికి బాగా మసాలాలన్నీ బాగా పట్టింటాయి కాబట్టి చేప ముక్కలకి. మా తమ్ముడి భార్య ఇందాక లేదు కదా, ఇప్పుడు వచ్చింది. నాకు అన్న కాకపోతే తమ్ముడు భార్య. అద్దమ్మా మంచి రసం ఉండే నిమ్మకాయ తెచ్చింది అనిత టైంకి. మసాలా ఘాటుకు తుమ్ములు వస్తుంది అది.
ఏవా చూపెట్టిందాను.
అవంతా ఎక్కడ పోతాయో కలిపేనా ఇంకెందుకు రెండు చేతులు అంతే.
అయిపోయిందా?
మీరు కావాలంటే బియ్యం పిండి కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు.
బియ్యం కానీ ఇది శనగపిండి.
అది మీ ఆప్షనల్, పూర్తిగా ఆప్షనల్. బియ్యం పిండి వేస్తే ఇంకా కొంచెం క్రిస్పీగా ఉంటుంది అంతే. చూడండి, మేము వేసిన మసాలాలు ముక్కలకు బాగా సరిపోయాయి అన్నమాట. మీరు 1 కిలో అనుకోండి, మీకు సరిపోయే మాత్రం అంతే. ఓకే కదన్నా, బాగా కలిపి.
వాటర్ అయిపోతుంది కదా.
ముందు వీడియోలో bagara rice, chicken gravy curry అయితే చేశామండి. ఈ వీడియోలో ఫిష్ ఫ్రై, చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నామన్నమాట.
ఎట్లుందో చెప్పు రాజా.
Wow super,
ఇది
ఇది సూపర్ బా.
మా బాలాజీ ఎక్కడుంటే అక్కడ నవ్వులు పండగే అన్నమాట. ఎంత బాధలో ఉన్న వ్యక్తి అయినా, ఎంత కోపంలో ఉన్న వ్యక్తి అయినా వాడి దగ్గర కూలవ్వాల్సిందే.
My brother,
My brother
big brother, small brother.
younger brother.
అన్ని బాధలు, కష్టాలు, బాధ్యతల్ని అన్నిటినీ తీసి ఒక్కరోజు అలా పక్కన పెట్టి ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. అందులోనూ ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించేసిన తర్వాత వాళ్ళ పర్మిషన్తో బతకాలి కాబట్టి వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలి అత్తగారింట్లో. ఇంకా అందరితో స్పెండ్ చేయాలి, అందరితో మాట్లాడాలి అనుకుంటే వాళ్ళు వచ్చినప్పుడు మనం వెళ్ళము, మనం వెళ్ళినప్పుడు వాళ్ళు రారు. ఇలా అందరూ ఒకరోజు అనుకొని కలిస్తే చాలా బాగుంటుంది.
చికెన్ ఫ్రై కోసం అయితే ఆయిల్ వేస్తుంది.
శైలజ, ఒక అర కేజీ అన్న తెమ్మంటేనే అన్న.
1 లీటర్ కావాలి.
చికెన్ కోసం అల్లం తెల్లగడ్డ.
అయ్యో, ఏంటికిలేమ్మా. ఓకేనా అమ్ములు? నువ్వు ఓకే అంటే నువ్వు వేసేస్తా.
ఏకా
వేసేమ్మా. చెప్పు, ఆనియన్ వేస్తున్నాను.
ఆనియన్స్ వేసేసుకుందాం.
బాగా కలపెట్టాలి.
సాల్ట్ కలిసేస్తా, గిన్నె ఎగుతుంది కదా, వేసేది సాల్ట్.
అనేది ఆ క్లాత్ ఎత్తుకోవా? పక్కుంది ఆల్రెడీ ఒకటి.
అంతా టమాటా చట్నీ అన్నీ ఎత్తుకొని వచ్చేసినారే, ఎవరు మీవేనా? అందరూ వాడు వస్తాడు.
తెలీదు, నువ్వే మెజర్మెంట్ చూసేయక.
చాలు, మళ్ళీ కాల్ చేస్తున్నా.
పచ్చిమిర్చి వేసేసుకుందాం. వేసేసినాక అంటున్నాను.
కరివేపాకు, పచ్చి కరివేపాకు.
పచ్చి కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసేసుకుందామండి.
ఏమేస్తా ఉండారు?
సారీకా
ఏం కాలేదు, నేను తట్టుకోగలను. వేయండి.
అక్క, ఇది క్లాత్ యాడ్ ఉంది, ఆ క్లాత్ ఎత్తివా? కాసేపు అదే మూత పెట్టేస్తే మూడు గంటలు కట్ అయితే సరిపోయింది కదా. అన్నీ కట్ చేసిన.
టమోటా వేస్తున్నాము అని చెప్పుమా.
ఇప్పుడు టమాటో వేసేసుకుందామండి. కాసేపు ఉడకనేయండి 10 నిమిషాలు.
చికెన్ మసాలా కూడా ఇంత అవసరం.
ఇప్పుడు చూడు, దానికి ఇంక గొడవ అవుతుంది వాళ్ళిద్దరికి, ఖచ్చితంగా అవుతుంది. నేను చెప్తున్నాను కదా అనిత.
ఇంకా అములు ఏమో చికెన్ ఫ్రై చేస్తోంది. ఫిష్ ఫ్రై కోసం ఆయిల్ తక్కువగా ఉందని ఊర్లోకి వెళ్ళాడు నాగేంద్ర తీసుకురావడానికి. ఆ టైంలో గ్యాప్ దొరికింది కాబట్టి అన్న పిన్ని చింత చిగురైతే కోస్తున్నారు బెంగళూరుకు తీసుకుపోవడానికి. ఇంకా బగారా రైస్ ముద్ద కట్టకుండా మూత తీసి కలుపుతున్నాడు అన్న. ఆలోపు ఆయిల్ ప్యాకెట్ కూడా వచ్చేసింది. అమ్ములు అయితే పెనంలో పోసి పెట్టేసింది స్టవ్ పైన. ఇంకా టేస్ట్ చూడమనేమో నాకు ఇచ్చాడు బగారా రైస్. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా పిల్లలైతే ఆకలికి ఆగలేకపోయారు, మేము తినేస్తాము అన్నారు. అందుకోసం అయితే అనిత పిల్లలకు అన్నం పెట్టిస్తోంది. Bagara rice chicken gravy curry అయిపోయింది కదండి.
పసుపు వేసేసుకుందాం. ఫుల్లునా?
కలర్.
అదే అయ్యవా?
చెప్పిన ధనియాల పొడి వేసేసుకుందాం అన్న. కారం పొడి వేసేసుకుందాం సరిపడా.
ఓకేనా?
చెయ్యి కాలిందంటే మామూలుగా కాదు.
తెలియదు అన్న,
అది ఆవిరి అయిపోయింది కదా.
ఇది మంటేస్తుంది, అది ఉడికితే అందుకు. టెంకాయ ఎప్పుడు వేసేది?
మా గంట తీమా
మిరియాల పొడి వేసేసుకుందాం.
మొత్తమనా?
తెలియదు,
టోటల్ ఫినిష్.
ఫుల్ రెడ్డిష్గా ఉంది.
భయంకరంగా ఉంది.
అది కారం, అది కలర్లు వేస్తారా కారంకి?
తరుణ్ స్వామి నువ్వు రారా.
ఇది ఎక్కువ మంట వస్తుంది కదా ఇక్కడ.
ఇంకా శైలజ అయితే చికెన్ ఫ్రై అయితే రెడీ చేసిందండి. అన్న శైలజ ఇద్దరు కలిసి అయితే ఫిష్ ఫ్రై చేస్తున్నారు.
ఏది బాగుంది. ఉత్తు సాంబార్ నువ్వు అయ్యవారా నీకు చేసిన నేనా
ఆయన అయ్యవేరు పెద్ద ఆయన. మా సాయంకాలం పుట్టిన అయ్యవేరు ఆయన.
వేస్తాను. ఎంత క్యూట్గా అడిగినాక వేయకపోతే అసలు బాగుంది.
తప్పుకునేస్తాను ఆయన. లేదు.
అది కొంచెం ఫ్రై అయ్యాక.
చికెన్ ఫ్రై అయితే రెడీ అయింది. అలాగే ఫిష్ ఫ్రై కూడా చేస్తున్నారు కదండి. పిల్లలైతే ఆకలికి ఉండలేకపోయారు. మొదట్లో పిల్లలకు మాత్రం పెట్టించాము, వాళ్ళు తింటున్నారు. ఒకరు తింటుంటే ఇంక మళ్ళీ మనం పెద్దవాళ్ళైనా సరే చూసుకొని అయితే ఉండలేం, నిజమా కదా చెప్పండి. అలాగే మా వాళ్ళంతా కూడా కూర్చునేశారు. ఫిష్ ఫ్రై పూర్తయ్యే వరకు అయితే ఆగలేకపోయారన్నమాట. మా కెమెరామెన్ కెమెరా ఇచ్చేసి అయితే తినడానికి కూర్చుంది. అమ్మ అయితే నేను వెళ్ళినప్పటి నుంచి ఇంటి దగ్గరికి వెళ్ళలేదని వెతుక్కొని బావి దగ్గరికి అయితే వచ్చేసింది. వచ్చినాను అని తెలుసు, కాకపోతే ఇంటి దగ్గరికి అయితే వెళ్ళలేదు నేను. ఇంకా ఆ వాసనకి నోట్లో లాలాజలాలు ఊరాయో ఏమో తెలియదు కానీ మా వాళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అయితే కానీలే ఆకలి అవుతా ఉంది, అందరూ కలిసి తిందాము అనుకున్న వాళ్ళే తర్వాత అందరూ వచ్చే వరకు ఆగలేకపోయారన్నమాట. అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా నాగేంద్ర, బాలాజీ అందరూ రావాలి. అందరూ వచ్చిన తర్వాత అందరూ కలిసి తిందాము అని చెప్పిన పద్మ అందరికంటే ముందు కూర్చునింది. అంటే ఇంకా ఆలోచించండి వంటలు ఎంత అద్భుతంగా వచ్చాయో, ఎంత టేస్ట్గా ఉన్నాయో. నిజంగా చాలా అంటే చాలా బాగుండింది. అది ఏమున్నా ఏం లేకపోయినా మన ఇంట్లో కంటే ఇలా బయట చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్టు. ఇలా బయట ఏదైనా చేసుకొని తిన్నీలే, గొజ్జు కలుపుకొని తిన్నా సరే చాలా అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
అనిత, ఆ రైస్ మాత్రం పెట్టించి వీళ్ళిద్దరికి.
ఇంకా అందరూ తినేశాక మేము మాత్రం ఏం చేస్తాం చెప్పండి. శైలజ పురుషోత్తమన్న అయితే ఫిష్ ఫ్రై చేశారు కదండి, వాళ్ళు పూర్తి చేశాడు పెట్టేశారు. నేను కూడా అందరికీ వడ్డించాను, మళ్ళీ నేను కూడా తినేశాను అన్నమాట. ఇంకా బాలాజీ నాగేంద్ర అయితే రాలేదు, అయినా సరే తింటున్నాము. అంతలో అయితే బాలాజీ మాత్రం వచ్చాడు. నాగేంద్ర రావడానికి చాలా లేట్ అయింది. ఎందుకంటే వాళ్ళే అందరూ ఇలా ఒకరోజు కలిసి స్పెండ్ చేయాలి అని అనుకున్నది, అన్నీ చేసింది, అన్నీ తెచ్చింది పురుషోత్తమన్న, నాగేంద్ర, బాలాజీ కాబట్టి వాళ్ళు ఇద్దరిలో ముగ్గురులో ఇద్దరే ఉన్నారు. ఇంకా ఏదైతే అదైందిలే, ఏటిగడ్డలో ఉన్నా ఉండొచ్చంట, కూటిగడ్డలో ఉండలేమంట అని మా పెద్దవాళ్ళు చెప్తారండి. అట్లయితే ఇంకా అందులోనూ స్మెల్ అదిరిపోతా ఉంటే ఇంక ఉండలేకపోయాము. అందరూ కలిసి అయితే ఇలా భోంచేసేసాము. తిన్న వాళ్ళైతే చల్లగా చింతమాని కింద కూర్చున్నారు. కాసేపు అయితే బాతాకాని వేస్తున్నారు. మేము తింటున్నాం తింటున్నాం తింటూనే ఉన్నాం. తింటూనే ఉన్నామంటే తింటూనే కాదండి, సరదాగా మాట్లాడుకొని జోకులు వేసుకొని ఇలాగైతే తింటున్నామన్నమాట. అన్నిటికంటే ఫిష్ ఫ్రై అయితే సూపర్ అంటే సూపరు, అదిరిపోయిందంతే. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే మష్రూమ్ బిర్యానీ తెచ్చాడు బాలాజీ, రమ్య అదే తింటుంది. ఇంకా తినని వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకందరికీ కూడా మష్రూమ్ బిర్యానీ తెచ్చిచ్చాడు బాలాజీ. వీళ్ళిద్దరు లవ్ బర్డ్స్ అబ్బా. ఆలస్యంగా వచ్చాడు హస్బెండ్ అని హస్బెండ్ చేత తినిపించుకుంటుంది అనిత. ఇంకా శైలజ అదే తినేసింది కదండి, రమ్య తింటుంది. పురుషోత్తమన్న కొడుకన్నమాట పిన్ని దగ్గర అయితే ఆడుకుంటున్నాడు. రమ్య తింటుంది కాబట్టి శైలజ ఏడకుండా కాపాడుతుందన్నమాట. శైలజ అంటే రమ్య వాళ్ళ తోడుకోడలు, పురుషోత్తమన్న వాళ్ళ తమ్ముడు భార్య, నాకు కూడా తమ్ముడు భార్య అన్నమాట.
స్టార్ట్.
ఇంకా అందరూ తినేసి అయితే వెళ్ళిపోయారు. కొంతమందే అయితే బావి దగ్గర ఉన్నాము. నాగేంద్ర అయితే వచ్చాడు, నాగేంద్రకైతే పెట్టేశాము. నాగేంద్ర ఒక్కడైనా లాస్ట్ ఉంటే లేదు, రాజప్ప, యుగేంద్ర అంతా కూడా మా వాళ్ళేనండి, మా ఫ్యామిలీనే. అందరూ వచ్చారు. అందరికీ పెట్టేసి ఇవన్నీ ఎత్తి మళ్ళీ కారులో పెట్టుకొని ఇంటికి బయలుదేరాలి. మా యుగేంద్రకి అసలే సిగ్గు, ఎందుకో తెలియదు కానీ ఇంట్లో కూడా సిగ్గే వాడికి అన్నం తినడానికి. అంతా మన ఇల్లే కాబట్టి ఎందుకు సిగ్గుపడుతున్నాడో వాడికే తెలియదు. ఈ ఆదివారం అయితే చాలా ఆనందంగా గడిచింది. చాలా రోజుల తర్వాత చాలా సంతోషంగా గడిచిందండి. అందులోనూ వానదేవుడు కూడా మాకు సహకరించాడు. మేం బయలుదేరి వెళ్ళేటప్పుడైతే వర్షం ఇంకా హాఫ్ అన్ అవర్లో పడిపోతుందేమో అనేంత ఉడుకు వేడి అయితే ఉండింది. కాకపోతే భగవంతుడు వీళ్ళు హ్యాపీగా ఉండి అనుకున్నో ఏమో కానీ ఆ వర్షం కూడా ఆగిపోయింది. ఇంకా ప్రకృతికి కూడా నచ్చిందేమో ఇలా అందరూ కలిసి ఉంటే, అందుకే సహకరించింది మాకు. శతకోటి వందనాలు ప్రకృతికైతే. ఇంకా మేమే తినలేదు, మాతో పాటు ఇంకా ఇక్కడ ఆవులు గొర్రెలు మేపుకునే వాళ్ళకి కూడా అన్నం పెట్టాం మేము. కాకపోతే అదంతా వీడియో తీసుకోలేదు. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలా అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాము. ఆ రోజంతా అన్ని కష్టాలని బాధల్ని దూరంగా పెట్టేసి చిన్న పిల్లల్లాగైతే ఎంజాయ్ చేశామబ్బా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో.